జానపద పౌరాణిక చిత్రాలు ఎక్కువగా వస్తున్న రోజుల్లో విడుదలైన మరొక తమాషా సాంఘిక చిత్రం వద్దంటే పెళ్ళి పంతొమ్మిది వందల యాభై ఏడు నవంబర్ పద్నాలుగున విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ విఠల్ ప్రొడక్షన్స్. నిర్మాత దర్శకుడు బి విఠలాచార్య. ఈ సినిమా కథ ఆ రోజుకి కొంచెం విభిన్నమైంది. అనగనగా ఒక ధనవంతుడు, పేరు పురుషోత్తం. ఆయన భార్య భగీరథమ్మ గయ్యాళి, కూతురు విద్య తలబిరుసు పెంకితనం మూర్తిభవించిన అమ్మాయి. పురుషోత్తం తమ్ముడు చనిపోతే ఆ తమ్ముడి కొడుకు సుందరం పురుషోత్తం ఇంట్లోనే పెరుగుతాడు. సుందరం భార్య గౌరి. విద్య భగీరథమ్మల సూటీపోటీ మాటలు తట్టుకోలేక సుందరం గౌరీ ఆ ఇంట్లో నుంచి వెళ్లిపోతారు. పెంకిపిల్లగా పెరుగుతున్న విద్యకి ఒక స్నేహితురాలుంటుంది. ఆమె పేరు లలిత. ఈ లలిత భర్తను వదిలేసి స్వేచ్ఛావిహంగంలాగా జీవిస్తూ ఉంటుంది. ఆమె స్నేహం వల్ల విద్య మరింత పెంకిగా తయారవుతుంది. ససేమిరా పెళ్లి వద్దు అంటుంది విద్య. ఆమెకు సంగీతం నేర్పడానికొచ్చిన పశుపతి స్త్రీద్వేషిని అని నాటకమాడతాడు. విద్య పంతం పట్టి అతణ్ణే పెళ్లి చేసుకుంటానంటుంది, చేసుకుంటుంది. పశుపతికి ఈ విధంగా వద్దంటే పెళ్లి జరిగిందన్నమాట. పెళ్లైనా మారని విద్య తండ్రిని కూడా పరుషంగా మాట్లాడడంతో ఆయన ఇంట్లో నుంచి వెళ్లిపోతాడు. ఆస్తి లిటిగేషన్లో పడేసరికి విద్య తల్లి భగీరథమ్మ అల్లుడి పాత ఇంట్లోకి మారక తప్పదు. భర్తతో పోట్లాడి విద్య కూడా ఇంట్లో నుంచి వెళ్లిపోతుంది. అటు విద్య స్నేహితురాలు లలిత ఒక మొగాడి చేతిలో మోసపోయి పిచ్చిదై రోడ్డున పడుతుంది. ఇలా చిందరవందరైన వీళ్ల జీవితాలు ఎలా ఒక ఒడ్డుకి చేరాయి, వీళ్లని సరిదిద్దడంలో మొదట్లోనే ఇంట్లో నుంచి వెళ్లిపోయిన సుందరం గౌరీలు ఎలాంటి పాత్ర పోషించారు అనేది మిగతా కథ. ఈ చిత్రానికి మాటలు పాటలు రాసింది శ్రీరామ్ చంద్ కృష్ణమూర్తి, సంగీతం రాజన్ నాగేంద్ర. ఈ చిత్రంలోని ప్రధాన పాత్రల్లో అమరనాథ్, చలం, సిఎస్ఆర్, పేకేటి, రాజనాల, శ్రీరంజని, కృష్ణకుమారి, గిరిజ మొదలైన వారు నటించారు. ఈ సినిమా ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేకపోయింది.